నమస్తే, మనతో ఉన్నారు పొలిటికల్ Analyst Katta Karthik గారు. నమస్తే అండి.
నమస్తే జగన్ గారు.
మనం చూసుకుంటే జగన్ వైఖరి ఇప్పుడు పలు పలు విధాలుగా మారుతుంది. అదే కాకుండా పార్టీలో పూర్తిగా ఖాళీలు కాబోతున్నాయి అని చెప్పి అంటున్నారు. ఉన్న 11 స్థానాలే కాకుండా మిగతా 170 స్థానాల్లో ఇప్పటికే చాలా వరకు ఖాళీ అయినా కొంతమంది ఉన్నటువంటి ఒక నేతలు కూడా వేరే పార్టీలు చూసేసుకుంటున్నారని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగా జగన్ ఇప్పుడు రాబోతున్నటువంటి జూన్ 12వ తారీఖు లోపల పూర్తి ఖాళీలు కాబోతున్నాయి అంటే ఏమంటారు?
ఎస్, కొంతమంది నాయకులు పేర్లైతే గట్టిగా వినపడుతున్నాయి. వేరు వేరు పార్టీల్లో జాయిన్ కావటం కోసం వైసీపీ నాయకులు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు అని. ఉదాహరణకి తమ్మినేని సీతారాం ఆయన ఏదో కాంగ్రెస్ పార్టీకి వెళదామని ఆలోచన చేస్తున్నారు అని, ధర్మాన సోదరులు అయితే జనసేన వైపుగా ఆలోచన చేస్తున్నారని, ఒకవేళ జనసేన రానినప్పుడు కుదరనప్పుడు అప్పుడు కాంగ్రెస్ వైపు ప్రయత్నం చేద్దామని. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధానమైనటువంటి నాయకుడు వైసీపీ పార్టీకి రాయలసీమలో. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కుమారుడు మిథున్ రెడ్డి, వాళ్ళ సోదరుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. వాళ్ళ ముగ్గురు కలిసి బీజేపీలోకి ట్రై చేస్తున్నారు అనేటువంటిది ఇట ఒక్కొక్కరి మీద వినపడుతుంది. ఇది నిజమా కాదా చెక్ చేసుకోవాల్సినప్పుడు వైసీపీకి ఒకప్పుడు నెంబర్ 2గా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు A2గా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి కేసు జైలు జీవితాన్ని గడిపినటువంటి జైలుమేటి విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత, సొంత చెల్లి షర్మిల తిరుగుబాటు చేసిన తర్వాత, విజయమ్మ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దూరంగా ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి పలానోళ్ళు దూరం కారు అని చెప్పడానికి ఏం లేదు. ఎవరైనా దూరం కావచ్చు, ఎవరైనా వైసీపీ పార్టీకి రాజీనామా చేయొచ్చు. కరుడు కట్టిన వైసీపీ అనుకున్న వాళ్ళంతా రాజీనామా చేశారు. నిజానికి మీకు చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినాడు, వైసీపీ అనేటువంటి ఒక పార్టీని, కొత్త రాజకీయ పార్టీని పెట్టినాడు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
అవును.
ఆ రెండు చోట్ల అధికారం ఉన్నటువంటి పార్టీని కాదనుకొని, అధికారాన్ని వద్దనుకొని పదవులను కూడా రాజీనామా చేసి వచ్చినటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఫస్ట్ రిజైన్, తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ బంధువు కూడా. అయితే ఈ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఏకంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పార్టీకి కాదని రాజీనామా చేశాడు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కరుడు గట్టినటువంటి జగన్వాది. అసలు మనం అనుకుంటాం ప్రాణం పోయినా జగన్తో ఉండే రకం అనుకుంటాం.
అవును.
అలాంటి వ్యక్తి కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ అధికారం వద్దు, ఆ పదవి వద్దు అని చెప్పేసి బయటకు వచ్చాడు పార్టీ నుంచి. సో మేకపాటి లాంటి వాళ్ళు, కోటంరెడ్డి లాంటి వాళ్ళు, అంటే కరుడు గట్టిన జగన్వాదులు, వైసీపీ వాదులు, వాళ్ళు ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే బయటకు వచ్చారు కదా. సో ఆ పార్టీకి ఎవరైనా రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఆ పార్టీలో వీళ్ళు పనిచేయటం తప్ప వాళ్ళకు గుర్తింపు ఉండదు. మీరు ఉన్నారండి, మీ ఛానల్ కోసం రాత్రి బవలు పనిచేస్తున్నారు. ఛానల్ బాగుండాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి, ప్రజలకు సమాచారం ఇవ్వాలి, ప్రజలను చైతన్యపరచాలి. సో చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎంత చేసినా మీ ఛానల్ మేనేజ్మెంట్ మేము గుర్తించట్లేదు. ఒకసారి కాకపోతే ఒకసారి మనసు నొచ్చుకుంటుంది. ఇప్పుడు అదే మనసు నొచ్చుకుంటుంది వైసీపీ వాళ్ళకి. ఒక హ్యూమన్ బాండింగ్ మిస్ అయింది జగన్మోహన్ రెడ్డి గారితో, ఒక హ్యూమన్ బాండింగ్ మిస్ అయింది. అదే కదా విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు, క్వార్టరీ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తానంటే అపాయింట్మెంట్ దక్కిద్ది, లేకపోతే ఏముండదు. అంటే ఆ క్వార్టరీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక ప్రయోజనాలు దక్కితేనేమో అపాయింట్మెంట్ ఉంటుంది, కలిసే భాగ్యం దక్కిద్ది, కానీ లేకపోతే ఉండదు అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు చెప్తున్న మాట నేను కొత్తగా చెప్తున్న మాట ఏం కాదు ఇది.
అంటే విజయసాయి రెడ్డి గారికి మనసు విరిగినట్టుగానే అందరికీ విరిగిపోతుందని చెప్పి అనుకోవాలా?
తల్లికి చెల్లికే మనసు విరిగినప్పుడు, జైలు మెట్కే క్లాస్ మనసు విరిగినప్పుడు, అంటే విజయసాయి రెడ్డి గారు మా ఊరు అనుబంధం కాదండి, 4 దశాబ్దాల అనుబంధం రాజశేఖర రెడ్డి గారితో ఉంది, రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారితో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారితో ఉంది.
అవును.
సో ఈ 3 తరాల అనుబంధం, 4 దశాబ్దాల అనుబంధాన్ని కూడా తెంచుకొని వచ్చారు అంటే ఇంకా ఎవరు శాస్త్రం అక్కడ? ఎవరూ శాస్త్రం కాదు అక్కడ. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి హ్యూమన్ బాండింగ్ అనేది ఉండదు. ఆయనకి ఫైనాన్స్ మాత్రమే ముఖ్యం, డబ్బులు మాత్రమే ముఖ్యం. నాకు వచ్చే అంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చాలామంది ఆశిస్తుంది ఏంటంటే, జైలుకి వెళ్ళినప్పుడు కనీసం పార్టీ అండగా ఉండాలి. వాళ్ళకి ఎవరి కోసం జైలుకి వెళ్ళాలి? వల్లభనేని వంశీకి ఏం పని? జగన్మోహన్ రెడ్డి కోసం కదా బూతులు తిట్టింది, జగన్మోహన్ రెడ్డి కోసం కాదా ఈ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, వాడిచ్చిన స్క్రిప్టే కదా.
అదే టీడీపీ కార్యాలయంపై దాడి కూడా జగన్మోహన్ రెడ్డి గురించి.
జగన్మోహన్ రెడ్డి కోసమే కదా. కొడాలి నాని కూడా జగన్మోహన్ రెడ్డి కళలు ఆనందం చూడటం కోసమే కదా, భారతి గారి కళలు ఆనందం చూడటం కోసమే కదా ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడింది. అయితే వాళ్ళ కళలు ఆనందం చూడటం కోసం తప్పులు చేస్తే, ఇవాళ ఆ తప్పుల మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉంటే ఏదో నామకే వాస్తిగా ఒకసారి ఫోన్ చేయటం, ఒకసారి జైలుకి వచ్చి చూడటం తప్ప కనీసం పార్టీ ఒక లాయర్ని పెట్టి వీళ్ళు తప్పేం చేయలేదు, లేదా అరెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయటం, నిరసన కార్యక్రమాలు చేయటం, సానుభూతిని పెంచే ప్రయత్నం చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించటం ఏమీ లేదు. కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే మరీ ఏడుస్తున్నాడంట. తెనాలిలో రౌడీ షీటర్లను పరామర్శించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి టైం ఉంది కానీ నన్ను పరామర్శించడానికి లేదా అని. ఇప్పుడు
అయితే ఇంకొక రకమైన వాదనలు కూడా వినిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి రాకపోవడం కూడా మంచిది అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులే చర్చించుకుంటున్నారు. ఎందుకు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినప్పుడు హెలికాప్టర్ కూడా వేసుకొని వెళ్ళి అవును మావాడు ఈవీఎం బాక్స్ బద్దలు కొట్టాడు, కోపం వచ్చింది, తప్పేంటి అన్నట్టుగా. వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు అవును ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేస్తే తప్పేంది అనేది అట్లా. సో ప్రతి ఒక్కరిని ఇరికిస్తున్నాడు అనుకోవాలా లేదా కాపాడుతున్నాడు అనుకోవాలా? దీన్ని ఎలా అనుకోవాలి?
ఎస్, ఆయన ఇరికిస్తున్నాడు కాబట్టి, ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆయన రాకూడదు అని చెప్పేసి కోరుకోవటంలో కూడా ఒక అర్థం ఉంది. మీరు అన్నట్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలో కానీ, మొన్న అంతకుముందు వల్లభనేని వంశీ విషయంలో కానీ, ఇట్లా చాలామంది విషయాల్లో ఆయన అడ్డంగా ఇరికేసి చేస్తున్నాడు కాబట్టి ఆయన రాకపోతే బాగుండేటువంటి ఒక ఆలోచన అదొక వైపు.
కానీ ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం అండి, అక్కడ హ్యూమన్ బాండింగ్ మిస్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయిన తర్వాత కూడా మారట్లేదు, అధికారం పోయిన తర్వాత కూడా మారట్లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ వాళ్ళు చూపిస్తున్నారు, వైసీపీ నాయకులు చూపిస్తున్నారు. నేను మొన్న తెనాలి కోసం, అంటే తెనాలిలో ఏరో ముగ్గురు యువకులు పోలీసులు కొట్టారనే కారణం చేత వాళ్ళని పరామర్శించడానికి, దాన్ని రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వెంటనే నెక్స్ట్ డే వైసీపీ ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది, వెనుపోటు దినోత్సవం అని. వైసీపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశారు. మరి నాయకుడు కూడా పాల్గొవాలిగా. బెంగళూరు నుంచి హెలికాప్టర్ వేసుకుని వచ్చారు, మళ్ళీ వెంటనే హెలికాప్టర్ వెళ్ళిపోయారు. వెంటనే పార్టీ ప్రోగ్రాం ఉంది కదా, ఎందుకు బెంగళూరుకి అంత అర్జెంట్ ఏంటి?
అవును.
ఆయన ఆంధ్రప్రదేశ్కి నాయకుడా, కర్ణాటక నాయకుడా? కర్ణాటకలో ఏమైనా శాఖ ఉందా, పార్టీ శాఖ ఉందా? ఇక్కడ పార్టీ మొత్తం, శ్రేణులు మొత్తం, కార్యకర్తలు, నాయకులు మొత్తం ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే రౌడీ షీటర్లను పరామర్శించి వెంటనే వెనక్కి వెళ్ళిపోవటం ఏంటి? అంటే రౌడీ షీటర్లకు కొన్ని ఇంపార్టెన్స్ కూడా పార్టీ కార్యకర్తలకి ఇవ్వరా, నాయకులకి ఇవ్వరా? ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు నా ఆరోగ్యం బాగాలేదు, నేను ఇప్పుడు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొలేనంటే, లేదన్నా పాల్గొవాల్సిందే, నువ్వు ఖచ్చితంగా పాల్గొవాల్సిందే, ఉత్తరాంధ్ర సీనియర్ లీడర్వి, నేను ఎమ్మెల్సీ చేశాను, నేను నువ్వు మండలిలో ఫ్లోర్ లీడర్ చేశాను, నేను నిన్ను, నువ్వు పాల్గొపోతే ఎట్టా అని అన్నాడట. ఆయన పాపం పాల్గొని శ్రోత పడిపోవటం ఇవన్నీ మనం చూసాం, ఆయన ఇబ్బంది పడటం ఇవన్నీ చూసాం. అంత ప్రెజర్ చేసి నాయకులు అందరూ పాల్గొవాలని చెప్పి ఆయన పాల్గొపోవటం ఏంటి?
అయితే ఇక్కడ నాకు చిన్న
అంటే ఇది ఏదో అంటారు కదా, డ్రైవర్ లేని నావా ఈ పార్టీ ఏమన్నా? ఇప్పుడు ఈ పరిస్థితుల్లో పార్టీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారనుకో, పార్టీని ఎవరు నడిపించాలి? ఇంకా పైగా ఇప్పుడు అరెస్ట్ అయ్యే ఇప్పుడు ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఒక కేసు కాదు, అనేక కేసులు. అటవీ భూములు ఆక్రమించుకున్నానని కేసులు, తర్వాత పబ్లిక్ భూములు ఆక్రమించుకున్నానని కేసులు, ఇలా రకరకాల. ఇప్పుడు మద్యం స్కామ్లో ఏకంగా మిథున్ రెడ్డి పేరు. సో వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకోవాలంటే వాళ్ళకున్న మార్గం ఆ పార్టీలో ఉండకుండా బయటకు వెళ్ళటం ఒకటి. ఇంకోటి ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆయన అవకతవకలకు పాల్పడి గెలిచాడు అనేటువంటి కేసు కూడా ఉంది కోర్టులో. కాబట్టి ఏదేమైనా కూటమి పార్టీలో పోవటానికి ఆయన శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నేరారోపణలు ఉన్న వాళ్ళని, నిందారోపణలు ఉన్న వాళ్ళని తీసుకునే దాని మీద కూటమి పార్టీలు సమీక్ష చేసిన తర్వాతే, అందరూ ఒక్క ఘాటిని అనుకున్న తర్వాత తీసుకుని అనుకునే కాబట్టి ఇంకా పెద్దిరెడ్డి గారికి డోరు తెరవలేదు. ధర్మాన సోదరులు అయితే ఎప్పటి నుంచో వెయిటింగ్, శ్రీకాకుళం జిల్లాలో మేము వస్తామని చెప్పేసి, కానీ డోరు తెరవలే. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు జనసేనలో పోవటానికి చాలా అంటే చాలా ట్రయింగ్, చాలా అంటే చాలా ట్రయింగ్, కానీ బట్ డోర్లు ఓపెన్ చేయనటువంటి పరిస్థితి. ఇప్పుడు డోర్లు ఓపెన్ చేయనప్పుడు ఏం చేయాలి? వైసీపీ పార్టీ నుంచి వస్తే తీసుకోరు, ఇంకో ఏదో రాజకీయ పార్టీలు చేరు, కొన్నాళ్ళు ఏదో రాజకీయ జీవితం కలిపి ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ పార్టీలోకి వద్దాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వేసిద్దని కాదు, కాంగ్రెస్ పార్టీలోకి వెళితే వాళ్ళ మీద ఉన్న కోపం తగ్గిద్దిగా కూటమి పార్టీలకి. సో కాబట్టి కాంగ్రెస్లోకి వెళ్దాం ఫస్ట్ స్టెప్. తర్వాత జనసేనలోకో బీజేపీలోకో టీడీపీలోకో ఆయా పరిస్థితులను బట్టి, ఆయా నాయకులు తీసుకునే డెసిషన్స్ని బట్టి ఎక్కడ ఎలో తీస్తే, ఎక్కడ తలుపులు ఓపెన్ చేస్తే అటు వచ్చేద్దాం అనేటువంటి ఆలోచనలు వాళ్ళు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఫస్ట్ అయితే వీలైనంత వరకు జనసేన, టీడీపీ, బీజేపీ ఈ ముగ్గురు ఎలో చేయట్లేదు, వెంటనే కాంగ్రెస్, అటు నుంచి మళ్ళీ ఇటువైపు రావాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వినపడుతుంది. ఇవాళ చూడండి, నెల్లూరు జిల్లాలో బ్యానర్లు వెలిచాయి, పోస్టర్లు వెలిచాయి, మాకు దిక్కెవరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. నిన్న వెనుపోటు దినోత్సవంలో పట్టుమని 10 మంది కార్యకర్తలు లేరు, వాళ్ళు లీడ్ చేసిన నాయకులు లేరు. ఈ నాయకులు ఎందుకని లేరు? ఈవెందో స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేరు. ఏంటి మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద పడేస్తారు ఏంటి? ఒక్కసారి అధికారం పోగానే ఇలా రోడ్డు మీద పడేస్తారా? అంటే ఆర్థిక ప్రయోజనాలు తప్ప మీకు రాజకీయ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు అంటే ఏముండవా అని జనం మాట్లాడుకుంటున్నారు.
అయితే నిన్న జరిగినటువంటి వెన్నుపోటు ఏదైతే దినం ఉందో దానికి సంబంధించి వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ నేతలే అంటున్నారు. ఏంటి అంటే ఆ 11 మందే మా పార్టీ వైసీపీకి వెన్నుపోటు పొడిచారని చెప్పి. ఎందుకంటే వెన్నుపోటు దినోత్సవం రోజే అసలు పార్టీకి వెన్నుపోటు పొడిచింది ఆ 11 మందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో కలిపి మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ కనిపించలేదు. ఆ 11 మంది ఎమ్మెల్యేలే మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి అనుకుంటున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వెన్నుపోటు దినం సరే చేయటం తప్ప ఒప్ప పక్కన పెట్టండి, చేసే పొలిటికల్ థీరీ వాళ్ళకు ఉంటుంది, పొలిటికల్ హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడు చేయాలి? జూన్ 12 తారీఖు చేయాలి. పార్టీ నాయకులంతా చెప్పారంట, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకుంది జూన్ 12 తారీఖు, ఆ రోజు చేద్దామని అన్నారంట. ఆ రోజు చేస్తే ఆ పార్టీ కొన్ని పథకాలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి పథకాలు స్టార్ట్ కాకముందే చేయాలి, చేసిన పేరు మనకు ఉండాలి అని జూన్ 4 అన్నారంట. ఇప్పుడు జూన్ 4 ఏంటి అసలు? జూన్ 4, 2024 అనేది ఎలక్షన్ రిజల్ట్ డే, అంటే ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు.
అవును అవును
కూటమి పార్టీలకు 164, వైసీపీ పార్టీకి 11 సీట్లు. అంటే ఇప్పుడు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నారా? అంటే ఒక లాజిక్ ఆలోచించండి. అంటే ప్రజలు నన్ను వెన్నుపోటు చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు కూడా ప్రెస్ మీట్, ఆ రోజు ఏమంటాడు?
అవును, ప్రెస్ మీట్లో కూడా అదే మాట మాట్లాడారు.
సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చాను నేను, 99% ఎన్నికల హామీలన్నీ నెరవేర్చాను నేను, కానీ అయినా ప్రజలు నాకు ఓటే లేదని తన తప్పు తెలుసుకోకుండా ప్రజల మీద తప్పు నెట్టే ప్రయత్నం చేస్తాడండి. డెమోక్రసీ అంటే for the people, to the people, by the people. అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు నేను ఇచ్చినటువంటి తీర్పుని ఎలా అవమానిస్తారండి ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీ అధినేత, ఒక మాజీ ముఖ్యమంత్రి? మినిమం కామన్ సెన్స్ ఉండక్కల్లా. తాను ప్రజలకు వెన్నుపోటు పొడిచాను కాబట్టి ప్రజలు ఓటు పోటు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు ఇచ్చారు. ఎంత దారుణమైన ఓటమి అంటే 2014లో పార్టీ మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలను ఫేస్ చేసింది, 67 సీట్లు వచ్చాయి, ప్రతిపక్ష హోదా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. 2019 ఎన్నికలు 151 సీట్లు, కన్నీ విని ఎరగని ఘన విజయం. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా సీట్ రాలే, కానీ విని ఎరగిన ఘన విజయం రాజశేఖర రెడ్డి గారు కూడా దక్కలే, వచ్చింది. కానీ 2024 వచ్చేసరికి ఆ ఘన విజయం కాస్త ఘోర పరాజయం అయింది.
అవును.
151 11 పడిపోయింది, మధ్యలో 5 ఎగిరిపోయింది. ఎందుకు ఎగిరిపోయిందో రివ్యూ చేసుకోవాలి కదా. ప్రజలతో హ్యూమన్ బాండింగ్ పోయింది, కార్యకర్తలతో హ్యూమన్ బాండింగ్ పోయింది, నాయకులతో హ్యూమన్ బాండింగ్ పోయింది. ఇప్పుడు ప్రజలు దూరం అయ్యారు, ఎన్నికలప్పుడు అర్థమైంది. కార్యకర్తలు దూరం అయ్యారు, ప్రోగ్రామ్స్ అర్థమవుతుంది. ఇప్పుడు నాయకులు కూడా దూరం అవుతున్నారు, రాజీనామాలు అర్థమవుతా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆ పార్టీ దుకాణం close because of missing human bonding. ఒక మానవ సంబంధాలు మెయింటైన్ చేయకపోవటం ఫలితంగా, డబ్బుల పట్ల అధికారం పట్ల ఉన్న ప్రేమ నాయకుల పట్ల కూడా లేకపోవటం ఫలితంగా ఆ పార్టీ క్లోజ్ కాబోతుందేమో అనేటువంటి ఒక ఆలోచన మాత్రం కలుగుతూ ఉంది.
సో చూద్దామండి, ఉన్నది 11 మంది అయినా ఇప్పటికే దాదాపు 7
లేదు, 11 మంది అని ఊరికి చెప్పకండి. ఆ 11 మందిలో కూడా నాకు అవగాహన ఉంది. ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, రాయలసీమలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, they are trying అటు జనసేనలోకి ఇటు బీజేపీలోకి టీడీపీలోకి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు వరకు అనుకుంటుంది ఏంటంటే వాళ్ళు ఒకసారి వస్తే ఏమవుద్ది, బై ఎలక్షన్ వచ్చింది, బై ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు అంత అవసరం అయినా మనకి, మన 164 సీట్లు ఉన్నాయి, 164 సీట్లు ఉన్నాయి. ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే తీసుకోవాల్సిన అంటే ఆ పార్టీలో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ పార్టీలో ఉండటం వల్ల మేము అసెంబ్లీకి కూడా పోలేకపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మీరు అసెంబ్లీకి వెళ్ళొద్దని, దొంగచాటుగా పోయి సంతకాలు పెట్టి రావాల్సి వస్తుంది.
అవును అవును.
ఎందుకు ఈ పరిస్థితి? ఎందుకు సంతకాలు పెట్టి రిజిస్టర్లో సంతకాలు పెట్టి అసెంబ్లీకి హాజరు కాకుండా రావాల్సిన పరిస్థితి ఎందుకు? ఈ పార్టీలో ఎందుకు ఉండాలి? అసెంబ్లీ సభ్యులుగా ఎన్నికైంది ఎందుకు? అసెంబ్లీలో కనపడటం కోసం కదా, ప్రజల గురించి మాట్లాడటం కోసం కదా. ఒకవైపు జీతం తీసుకుంటూ ప్రజల గురించి మాట్లాడడానికి అసెంబ్లీకి పోకపోతే రేపు ప్రజలు నిలదీస్తుంటే కొద్దిగా అబ్బెట్టిగా ఉంటుంది కదా ఎమ్మెల్యేలకి, ఎందుకు ఉండాలి ఇక్కడ అనేటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది కదా. అందులో మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వాళ్ళు అసెంబ్లీలో మేము ఉండాలి, ఎక్కడి నుంచి అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారో, డెసిషన్ తీసుకుంటారో, పవన్ కళ్యాణ్ గారు ఏ సభలో అయితే ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఏ సభలో అయితే ఉన్నారో ఆ సభలో మేము కూడా ఉండాలి, రాష్ట్రం మొత్తం మమ్మల్ని చూడాలి అంటే రాష్ట్రం మొత్తం ఒక ఎమ్మెల్యేని మాట్లాడుతుంటే చూసి ఉన్న వేదిక అసెంబ్లీ.
అవును.
ఇప్పుడు ఎక్కడ మాట్లాడినా జిల్లా కేంద్రంలో మాట్లాడతాడు, అసెంబ్లీ కేంద్రంలో మాట్లాడతాడు, ఆ అసెంబ్లీ వరకే అది న్యూస్ కవర్ అవుద్ది. కానీ అసెంబ్లీలో మాట్లాడుతుంటే అన్ని ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంటే రాష్ట్రం మొత్తం ఆ ఎమ్మెల్యేని చూస్తుంది. ఓ పలానా నియోజకవర్గం ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా సబ్జెక్ట్ ఉంది అని రాష్ట్రం మొత్తం మాట్లాడుకుంటుంది. ఏ ఎమ్మెల్యేకైనా ఉండే కోరిక అది. ఆ అసెంబ్లీ వేదిక మీద నుంచి నేను మాట్లాడాలి, మహామహులు ఆ సభలో కూర్చున్నారు, ఆ సభలో పెద్ద పెద్ద నాయకులు ఎన్టీ రామారావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత అనేక మంది వాళ్ళ ఇష్టమైన నాయకులు చాలామంది కూర్చున్నారు. అలాంటి చోట మేము కూడా కూర్చొని మాట్లాడుతుంటే రాష్ట్రం మొత్తం మమ్మల్ని చూపిస్తుంటే దాన్ని ఒక్కసారైనా చూడాలని ఏ ఎమ్మెల్యే అయినా కోరుకుంటాడు. ఇలా ఆ పరిస్థితి వైసీపీలో లేదు. ఎందుకు ఉండాలి ఆ పార్టీలో?
అందుకనే మీరన్నా 11 మంది మిస్ అయ్యారు అని నేను అనుకుంటున్నాను.
పాపం జగన్కి ఆ 11 కూడా లేకపోతే కష్టం కదండి.
ఆ 11 ఆయన కూడా ఉన్నాడండి, ఆయన కూడా మిస్సింగ్.
అంతే అంతే అంటారా? సో చూద్దాం, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా మిగతా వారందరూ కూడా చాలా వివిధ పార్టీల వైపు అయితే చూస్తున్నారు. కానీ ఇప్పటికే మీరు అన్నట్టుగా ఏ హ్యూమన్ బాండింగ్ ఏదైతే మిస్ అయిందో అటు తల్లి చెల్లికే గతి లేదనుకోండి, కానీ ఆ బాండింగ్ మిస్ అవడం వల్ల పార్టీ కూడా సేమ్ అదే గతి పడుతుంది. సో ఇప్పటికైనా సరే జగన్ అర్థం చేసుకుంటాడు లేదా అనేది చూద్దాం మరి. నమస్తే.